హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Venkatalakshmi పలనాటి రుచులు. ఈ ఎండాకాలంలో ఏ తిన్నా నోరు బాగాలేక వేడి చేసి నోటికి అసలు కమ్మదనమే అనిపించట్లేదు అనమాట. అందుకోసం ఈ రోజు అయితే నోటికి కమ్మగా మనకి పప్పు చారు, ఉల్లిపాయ పప్పు చారు చేస్తున్నాను అండి. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో రాండి, ఇదిగోండి నేను ఒక పావు కేజీ వరకు కందిపప్పు తీసుకున్నాను. ఇదిగోండి పావు కిలో కందిపప్పు తీసుకున్నాను. ఇది శుభ్రంగా అయ్యి ఒక వరుస కడిగేసుకొని మనం శుభ్రంగా ఇదిగోండి ఒక వరుస కడిగేద్దాం వీటిని. ఓకేనండి, ఇప్పుడు శుభ్రంగా ఒకటి రెండు వరుసలు కడుక్కున్నాక నీళ్లు పోసేసి ఇదిగోండి కొంచెం ఒక 2 చుక్కలు ఆయిల్ వేసేసి ఇంకా పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఈ పప్పు ఉడికించుకుందాం మనం. ఇదిగోండి ఒక చెంచా పసుపు వేసేసుకొని మూత పెట్టేస్తున్నాను. ఇంకా పప్పు అయితే ఓకేనండి, పప్పు అయితే ఉడుకుతుంది మనకి. ఇంక ఇటు పక్క తాలింపు పెట్టేసుకుందాము. ఓకే అండి, ఇదిగోండి చింతపండు వచ్చేసి ఇదిగోండి ఒక ఉల్లిపాయ సైజు అంత చింతపండు తీసుకొని ఇప్పుడు నీళ్ళు పోసి నానేసుకుందాం. ఇది ఒకసేపు నాననిద్దామండి దీన్ని.
మనం శనగ నూనె తీసుకుంటే కూరల్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ మధ్య ఒక 50 గ్రాముల సుమారు నూనె.
ఓకేనండి, ఒక టమాటా అండి, ఆల్మోస్ట్ ఒక లావు టమాటా ఒకటి, ఒక 5-6 పచ్చిమిర్చి. ఇదిగోండి ఈ సైజు ఉల్లిపాయలు ఒక 20 ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. ఉల్లిపాయ పప్పు చారు కాబట్టి మనకి ఉల్లిపాయ కట్ చేసుకోకుండా రౌండ్ ఉల్లిపాయ, ఈ సైజు ఉల్లిపాయ ఒక 20 ఉల్లిపాయలు తీసుకొని తోక తోలు తీసేసుకొని శుభ్రం క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒక టమాటా కూడా 4 పచ్చిమిర్చి కూడా ఇప్పుడు అవి అయితే వేగిపోయినాయండి తాలింపులు. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం దాంట్లో వేసేసుకుందాం. ఇదిగోండి ఇవి కూడా వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ మగ్గాలి మనకి. ఇదిగోండి ఉల్లిపాయ అనేది ఆ టమాటా శుభ్రంగా మగ్గాలి మనకి. ఈ నూనెలో బాగా మగ్గిపోవాలి. దీంట్లోకి కొంచెం ఒక అర స్పూన్ వచ్చేసి ఇదిగోండి ఎండ వచ్చింది. ఇప్పుడు మేము ఉండే ఇంటికాడ కొత్త ఇంటికాడ వీడియోలు చేయదు కావట్లేదండి, అందుకే వీడియోలు చేయట్లేదు. కొత్త ఇల్లు అంటే అదే అద్దెకుండే ఇల్లు, ఈ అద్దెకుండే ఇంటికాడ వీడియోలు చెయ్యాతి కావట్లేదు అసలుకి. కొంచెం పసుపు వేసే కదా.
ఇదిగోండి కరివేపాకు కొంచెం ఎక్కువ వేయాలండి ఇందులో, చాలా బాగుండిద్ది. ఉల్లిపాయలు మగ్గాక ఒక 7-8 రెబ్బల వరకు కరివేపాకు వేసుకోవాలి, చాలా బాగుండిద్ది. ఇదిగోండి కరివేపాకు ఇంకెక్కువ యాగనీయకుండా మనం మంట స్లో ఫ్లేమ్లో పెట్టాలండి. ఇదిగోండి చింతపండు గుజ్జు అయితే తీసి పెట్టుకున్నానండి నేను. ఇదిగోండి చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నా కదా, అది ఇదిగోండి ఈ కాగే దీంట్లో ఇదిగోండి మనకి ఉల్లిపాయ చాలా వరకు మెత్తబడిపోయింది. దీంట్లో అయితే ఇప్పుడు చింతపండు పులుసు అయితే పోసేస్తాము. మనం పులుపు చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ పోసుకోవాలండి.
నాకు ఈ చెమ్ముతో 2 చెమ్ములు నీళ్ళు పోసాను. పావు కేజీ కందిపప్పుకి 2 చెమ్ములు నీళ్ళు పోసాను, సరిపోతుంది. ఈ చెమ్ముతో 2 చెమ్ములు నీళ్ళు పోసా కదా. ఇప్పుడు ఇదిగోండి 2 స్పూన్లు పట్టిద్ది దగ్గర దగ్గరగా ఉప్పు. 2 స్పూన్లు ఉప్పు వేసానండి. మన కారమేనండి ఇది. అప్పుడు మనం ఆన్లైన్ పంపించినప్పుడు చేసిన కారం ఇంకా అలానే ఉంది. నేను ఇంకా ఉందన్నమాట కొన్ని ప్యాకెట్లు నేను వాడుకుంటున్నాను ఇంట్లో ఆ కారం. ఇది వచ్చేసి సాంబార్ కారం అనమాట, అదే మసాలా కారం అంటాం కదా ఆ కారం. 3 స్పూన్లు కారం వేసాను. ఇదిగోండి దీంట్లో అన్ని మసాలాలు ఉంటాయి కారంలో, బాగుంటాయి సాంబార్లోకి వేసుకుంటే మనకి. 3 స్పూన్లు కారం వేసేసా కదా. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది మనకి. చూసారు కదండి, మనకైతే సాంబార్ ఆల్మోస్ట్ తెల్లిపోయినాయి. ఉల్లిపాయ కూడా ఉడికిందండి, దాదాపుగా ఉడికిపోయింది. పప్పు కూడా ఉడికేసింది మనకి. ఇంకా ఇదిగోండి పప్పు కూడా ఉడికేసింది. ఇంకా పప్పు అయితే ఆపేస్తుంది. పప్పు కూడా ఆపేసి మనం పప్పు కూడా ఉడికిందండి. పప్పు కూడా ఇదిగో మెత్తగా పప్పు గుత్తితో శుభ్రంగా ఎనిపేసుకోవాలి. మీ దగ్గర స్మాషర్ ఉండా స్మాషర్ తోటైనా బాగా మెత్తగా పప్పు ఎనిపేసుకుందామండి. అండ్ మనకి
తెరిలిపోయినాయి, ఆల్మోస్ట్ ఉడికింది కూడా ఉల్లిపాయ అయితే. ఇదిగోండి ఉల్లిపాయ అయితే పొట్టుకుండా మెత్తగా స్మూత్గా ఉడికిపోయింది. ఇదిగోండి అదిగో ఎట్లా లేసి వస్తుందో చూడండి తొక్కు అయితే ఉల్లిపాయ ఉడికిపోయింది. ఇప్పుడు ఇదిగోండి పప్పు మనం ఎనిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పప్పు అయితే ఇందులో వేసేస్తుండే. ఇదిగోండి చూస్తున్నారు కదా, పప్పు చారు వేసుకొని మనం ఇదిగోండి కలుపుకుందాం. 2 సార్లు తెరలాలి మళ్ళీ కొద్దిగా. ఇప్పుడు మనం ఉప్పు కారం చూసుకోవాలండి ఇందులో. అబ్బా కొంచెం ఉప్పు తగ్గిందిలే కానీ కారం అన్ని పర్ఫెక్ట్గా సరిపోయింది, టేస్ట్ భలే ఉందండి. ఇదిగోండి కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేసాను. చూసారా ఎంత కమ్మగా ఎంత చిక్కదనంగా అసలుకి. ఓకేనండి, చూసారు కదా ఇట్లా తొక్క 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 పప్పు చారు కూడా తెరలనియాలి మనకి. చూసారా ఇట్లా తెరలనిస్తే ఇంకా టేస్ట్ అద్దరిపోయిద్ది.
అండ్ ఇక్కడైతే ఎండ వచ్చిందండి, అన్నం అయితే పెట్టుకుంటున్నాను. స్టోర్ బియ్యం అని చెప్పా కదా, అందుకే ఇలా ఉండి అంది. ఇప్పుడే అన్నం వంచేసాను. నాకు హడావిడిగా ఉండి ఓ ముద్ద పెట్టుకొని తిని వెళ్దామని పనికాడి నుంచి ఒకటే ఫోన్లండి. ఇదిగోండి అబ్బా, ఇదిగోండి సాంబార్, మన ఉల్లిపాయ సాంబార్. అబ్బా స్మెల్కే కడుపు నిండిపోతుంది, తినక్కర్లేదు. అబ్బా మునక్కాయ సాంబార్ కూడా పనికిరాదండి దీని ముందు. స్టోర్ బియ్యం అయినా అన్నం వాడ్ చేశానండి. గంజి వాడ్చడం వల్ల చూసారా మనకి ముద్దగా లేదు, పొడి పొడిలాడుతూనే ఉంది. అబ్బా చూసారా పొగలు ఎట్ట వస్తున్నాయో. ఉల్లిపాయ కాలుతుందండి, చెంచాతో కలిపి, అందుకే చెంచాతో తింటున్నా. బా ఉల్లి కూడా కాలుతుంది. ఇంకోండి ఉల్లిపాయ బా కాలుతుంది. బా ఎంత కమ్మగా ఉందో అండి. ఇది ఎండాకాలంలో ప్రశాంతంగా కరిగిద్ది. బా బా ఉల్లిపాయ పంట కింద పడితే ఎంత కమ్మగా ఉందో. ఇంకోండి ఉల్లిపాయ ఉల్లిపాయ తినేస్తున్నా నేనైతే, అంత కమ్మగా ఉంది.